నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి జన్మదినంను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బొజ్జల బృందమ్మ విచ్చేసి కేక్ కట్ చేసి తమ నాయకులకు కార్యకర్తలకు పంచిపెట్టారు. నాయకులు కార్యకర్తలు హ్యాపీ బర్త్డే రిషితారెడ్డి, హ్యాపీ బర్త్డే రిషితారెడ్డి అంటూ శుభాకాంక్షలు తెలిపారు.
Happy birthday, happy birthday, happy birthday.
Rishithamma గారి నాయకత్వం, సుధీరన్న నాయకత్వం, బొజ్జల బృందమ్మ గారి నాయకత్వం.
జై బొజ్జల, జై బొజ్జల, జై బొజ్జల. సుధీరన్న నాయకత్వం, సుధీరన్న నాయకత్వం.
జోహార్ గోపాలన్న, జోహార్ గోపాలన్న, జై బొజ్జల.
నాయకత్వం, జోహార్ గోపాలన్న.
ఈరోజు శ్రీకాళహస్తి తెలుగుదేశం పట్టణ కార్యాలయం నందు పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బృందమ్మ గారి ఆశీస్సులతో ఈరోజు బొజ్జల రిషితమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ కార్యకర్తలు కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున ఘనంగా జరపడం జరిగినది. అదేవిధంగా నవ్వుతూ నా భవిష్యత్ అనే విధంగా ఈ ఫలితాలు రావడం, ఇక్కడ కష్టపడలేని కార్యకర్తలు కష్టపడడం, తెలుగుదేశం పార్టీ మా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం అత్యధిక విశేషం. అందరితో ఆనంద ఉత్సాహాలతో ఈరోజు బ్రహ్మాండంగా మా బొజ్జల రిషితమ్మ గారి జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా జరుపుకున్నాం. భారీ ఎత్తున బ్రహ్మాండంగా ఈరోజు కార్యకర్తలు మహిళలు వచ్చారు. ఇది ఒక బ్రహ్మాండమైన నిదర్శనం చెప్పొచ్చు. రాబోయే రోజుల్లో బ్రహ్మాండంగా కార్యకర్తలకి బ్రహ్మాండంగా చేస్తారని చెప్తున్నాం. బొజ్జల సుధీర్ రెడ్డి గారికి 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయన కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై బొజ్జల సుధీర్ రెడ్డి, జై బుద్ధమ్మ.